కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియాతో బాధపడుతున్న బాధితులను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ పరామర్శించారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి కార్మికుల సొమ్ములను స్వాహా చేయడం జరిగిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియాతో బాధపడుతున్న బాధితులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ ద్వారా నిర్మించిన కార్మికులకు జీజీహెచ్ తరపున కనీస వేతనం అమలు చేస్తుంటే వైసీపీ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ కార్మికులకు తక్కువ జీతం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అన్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను సేకరించి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం వాటర్ ట్యాంకులు శుభ్రం చేయకపోవడం వలన డయేరియా వ్యాపించి ఓ మహిళ చనిపోవడం జరిగిందని మంత్రి తెలిపారు. పంచాయతీలకు సక్రమ నిధులు కేటాయించిన వాటర్ ట్యాంకులు కూడా శుభ్రం చేయలేని పరిస్థితి గత ప్రభుత్వాలదని అన్నారు. ఈ వ్యవహారంపై గ్రామాల్లో వాటర్ ట్యాంకులు శుభ్రం చేసే విధంగా చర్యలు చేపడతామని, బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Kakinada city M L A Vanamadi Kondababu, Kakinada G G H superintendent doctor S Lavanya Kumari తదితరులు పాల్గొన్నారు.
చేతి నా లోగో లేదు.
ముఖ్యంగా పెద్దాపురం కాన్స్టిట్యున్సీ
ఏ ఏంట్రా బాబు ఇది?
వేట్లపాలెం నుంచి పదహారు మంది ఈ డయేరియాకి ఈ డయేరియా బారిన పడి ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది.
కిందకి పట్టుకో, కిందకి పెట్టు. ఎవరికైనా ఇచ్చేవాల్సింది లోగోలు నువ్వు.
ఒక ఒక లేడీ నలభై రెండు సంవత్సరాలు కూడా చనిపోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చి వాళ్ళని పలకరించడం జరిగింది. అలాగే రాజమండ్రి నుంచి కూడా ఓ పేషెంట్ డయేరియా నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది.
చేతి ఇలా తిప్పు. లోగో పర్మనెంట్ చెప్పాలి నేను.
దానికి నిన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ప్రస్తావించడం, ఆయన కూడా ఆల్రెడీ అందరితో అధికారులతో టచ్లో ఉండటం జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే శుభ్రత అనేది మెయింటైన్ చేయకపోవటం వల్ల, అధికారులు అలసత్వం వల్ల ఈరోజు ఈ పరిస్థితి. ఆల్రెడీ చంద్రన్న పాలన వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో వీటి మీద మరి తగు చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
అటు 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 అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇక్కడ రావడం జరిగింది. మరి అందరూ కూడా బాగానే ఉన్నారు. మిగతా పేషెంట్లు దురదృష్టవశాత్తు ఒక పేషెంట్ చనిపోవడం జరిగింది. At the same time Y C P యొక్క పాలనలో కొంతమంది అవినీతి పరులు ప్రతి శాఖలోనే చేరారు. ఇక్కడ కూడా ఇద్దరు అవినీతి పరులు చేరారు. వైసీపీ కార్యకర్తలు వాళ్ళు వర్కర్స్ వంద మంది అయితే ఓ యాభై మందిని చూపించి, అలాగే వాళ్ళ శాలరీలలో కూడా తగ్గి తక్కువ శాతం ఇచ్చి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద మాకు కంప్లైంట్స్ అయితే రైజ్ అయినాయి. దాంట్లో భాగంగా కూడా ఇక్కడికి ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది మాకు మొత్తం ఏదైతే జరిగిందో అది పేపర్ రూపేణా మేము అడగడం జరిగింది. దాని నిమిత్తం అవి కూడా వస్తాయి.
దాన్ని ఇందులో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు రా మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ లేబర్ అనే వాళ్ళకి మినిమం వేజెస్ అనేవి ఉండాలి. అవి కాకుండా అక్కడ తీసుకునే శాలరీ ఒకటి, ఇక్కడ ఇచ్చే శాలరీ ఒకటి అయింది కాబట్టి ఇది పూర్తిగా వైసీపీ నాయకుల కింద వ్యవహరిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా పూర్తిగా వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తలాగా వ్యవహరించారు తప్ప ఓ బాధ్యతాయుతమైన ఒక కాంట్రాక్ట్ ఒకటి తీసుకున్నాం, చాలామంది లేబర్ ఉన్నారని ఆలోచన లేకుండా వాళ్ళకి తక్కువ జీతాలు ఇస్తూ వాళ్ళ కుటుంబ పోషణకి ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఎట్లు ఎట్టి పరిస్థితులు ఉపేక్షించు దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజున డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్ కానీ దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించేవారు. రివ్యూ పెట్టేవారు. రివ్యూల ద్వారా సమస్యలు పరిష్కారం చేసేవారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. అది ఎండాకాలం వస్తుందంటే, వర్షాకాలం వస్తుందంటే కాలువలు తీయించడం, ఎండాకాలం వచ్చేటప్పటికి ఒక రకమైన పర్యవేక్షణ చేయడం, ఇవన్నీ కూడా సీజన్ వైజ్గా డాక్టర్లతో కూర్చుని ఆ సంబంధిత అధికారులు కూర్చుని పర్యవేక్షణ చేసేవాళ్ళు. ఈ రోజున పర్యవేక్షణ లేదు, ఏమీ లేదు. ఈవేళ పంచాయతీలకి నిధుల్లో విధుల్లో, పంచాయతీలో డబ్బులు లేనప్పుడు ట్యాంకులు ఏం క్లీన్ చేస్తారండి వాళ్ళు? ట్యాంకులు క్లీనింగ్ లేక నాచు పట్టేసి లోపల దోమలు పురుగులతో ట్యాంకులు నిండిపోయి ఉంటే ఆ నీళ్లు తాగితే ఏమవుతుందండి? డయేరియా రాకపోతే. ఈరోజు పంచాయతీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లే చెప్తున్నారు, మాకు నిధులే విధులు మేము శుభ్రం చేయించలేకపోయించు. దానివల్ల వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఆ డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులను కూడా డైవర్షన్ చేస్తారు. సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేసి ఏదైతే ఈ రోజున భవిష్యత్తులో మంచినీళ్ళు సదుపాయం కానీ శానిటేషన్ కానీ జాగ్రత్త తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడతారని మీ ద్వారా తెలియజేస్తాను.